పత్తిలో చెట్టునిండా కాయలు రావాలంటే ఇవి తప్పనిసరిగా పాటించాలి. తెలిసిన రైతులు మరొకసారి జ్ఞాపకం చేసినట్టు అవుతుంది. తెలియని వారికి మీరు తెలిసిన వారు షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఈ విషయం చాలా ముఖ్యమైనది, ఈ సమాచారం. ఆ పత్తి ప్రస్తుతం అయితే మంచి రేటు మార్కెట్లో ఉంది కాబట్టి, ఫర్దర్గా కూడా ఉంటుంది కాబట్టి, మిగతా దేశాల్లో కూడా అనేక పంటల్లో పత్తి పంట కూడా చాలా వరకు దెబ్బతిన్నది కాబట్టి పత్తికి ధర అయితే తగ్గినట్టుగా ఉంటుంది. పత్తి రైతులు ప్రజెంట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో కానీ ఇప్పుడు చాలా వరకు మొన్న తుఫాను నష్టం జరిగించింది. కానీ ఉన్న కొన్ని మొక్కలైనా సరే, కొంతమంది దగ్గరైనా సరే అధికంగా పూత కాత రావాలి, బాగా నిలబడాలంటే మనకు కావాల్సిన మొట్టమొదటిగా amino acids, fulvic acids, humic acid, seaweed ఇవి మోస్ట్లీ ఇంపార్టెంట్. వాటిలో మనకి కంపెనీకి వచ్చేసరికి టాపెస్ట్ బ్రాండెడ్ కంపెనీ మనకు తెలుసు సింజెంటా. సింజెంటా నుంచి మనం బెస్ట్ ఇంతకుముందు ఇసాబియాని వాడేవాళ్ళము. ఇప్పుడు మనకి క్వాంటిస్ అనే రూపంలో ఇవి ఆర్గానిక్ కార్బన్తో పాటు పొటాషియం, కాల్షియం అండ్ న్యూట్రియంట్స్తో కలిసి ఈ ప్రొడక్ట్ తయారైంది కాబట్టి చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. అట్ the same time ఇది మొక్కకు బయోస్టిమ్యులెంట్ కూడాను. దీనితో పాటు మనకి మొక్కలు వాతావరణ ఒత్తిళ్లను తట్టుకోవడంతో పాటు స్టడీగా ఉంచుతుంది, వేరు వ్యవస్థని బలంగా ఉంచుతుంది, మొక్క ఎప్పుడు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇది మనకి మొదటి చాయిస్ అయితే, రెండో చాయిస్గా మనకి మీకు తెలుసు ప్రియాన్స్ బయోటెక్ నుంచి జాదు అల్ట్రా. దీంట్లో కూడా amino, seaweed, fulvic and humic and multi enzymes కూడా మల్టిపుల్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ క్వాలిటీ తోటి నైంటీ నైన్ పర్సెంట్ ప్యూరిటీ తోటి కంపెనీ ఇవ్వడం జరిగింది. ఈ రెండింటిని మన రైతులు ఏ పురుగు మందులోనైనా, తెగులు మందులోనైనా, దోమ మందులోనైనా కలిపి పిచికారి మార్చి మార్చి చేసుకుంటే బెటర్ రిజల్ట్ మనం చూసుకోవచ్చు. ఇది నెలకి కనీసం రెండు సార్లు అయినా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం స్ప్రే చేస్తే ఊహించినటువంటి పూత ఖాతా నిలబడడంతో పాటు అధిక దిగుబడి ఎకరాకు వచ్చేసి ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు టాప్ దిగుబడి మనం చూడొచ్చు. ఇది hundred percent sure. At the same time micro nutrients కూడా అవసరం. Zinc, magnesium, boron, iron, molybdenum ఇటువంటివి ఉన్నది కూడా ఫార్ములా ఫోర్ సిక్స్ సెవెన్ లాంటివి కూడా మీరు కలిపి స్ప్రే చేయగలిగితే ఇంకా బెటర్గా ఉంటుంది. న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉండకూడదు, దానివల్ల పూత రాలిపోతుంది, ఒక్కోసారి పిందెలు కూడా రాలిపోతూ ఉంటాయి. దీన్ని కూడా మీరు మార్కెట్లో లభిస్తే మీరు వాడుకోవడం మంచిది. At the same time fungicide కూడా ఒకసారి వాడుకుంటే మంచిది. క్వాంటిటీస్ అయితే మనకి ఎకరాకు మూడు వందల నుంచి నాలుగు వందలు, కొన్ని ముదురు మొక్కలు అయితే ఎకరాకు అర litre quantities. At the same time Jadoo ultra అయితే హాఫ్ కిలో ఎకరానికి.
ఫార్ములా సెవెన్ అయితే పావు లీటర్ సరిపోతుంది. ఇలా మీరు ప్లాన్ చేసుకొని నెలలో రెండు సార్లు మీరు స్ప్రే చేయగలిగితే చాలా బాగా మంచి దిగుబడులు చూడొచ్చు. ఇదే విధంగా మిరపలో కూడా, మిరపకు కూడా అత్యంత అవసరం క్వాంటిస్, jadooultra, micro nutrients ఇవి మార్చి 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 మీరు వాడుకోగలిగితే మనకి మొక్క ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటుంది. అన్ని ఒత్తిళ్లను, ఎండ ఒత్తిడి, వర్షపు ఒత్తిడిని తట్టుకొని నిలబడడంతో పాటు చక్కని దిగుబడులు ఇస్తాయి.